పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. జేసునాథుని దివ్యహృదయము యొక్క పూజితమాసము జూన్ మాసము నాలుగవ రోజు. దివ్య హృదయము దివ్య సత్ప్రసాదము. మన ఆత్మలకు భోజనముగాను జీవముగాను ఉండి మనతో వాసము చేయుటకు యేసునాథుడు తన దివ్య హృదయ ప్రేమ వలన ప్రేరేపింపబడి దివ్య సత్ప్రసాదమును స్థాపించిరి. ఆయన తన దివ్య శరీరముతో దివ్య సత్ప్రసాదములో వేంచేసినందున ఆయన దివ్య హృదయము అందులోనే నిజముగా ప్రసన్నమై ఉన్నది. కాబట్టి మనము దివ్య సత్ప్రసాదమును స్వీకరించి ఆరాధించినప్పుడు తిరుహృదయమును ఆరాధించుచున్నాము. కానీ అనేక మంది ఆ తిరుహృదయ ప్రేమను మరచి అమర్యాదగా మెలుగుచు అవమానపరుస్తున్నారు. కావున దివ్య సత్ప్రసాదము లోకొనుట మూలముగా తిరుహృదయమునకు ఊరట కలిగించి ప్రేమకు ప్రతిప్రేమ చూపించుటకు మంచి క్రైస్తవులు ప్రయాసపడవలయును. మానవాళిపై గల ప్రేమను యేసు అనేక విధముల వ్యక్తపరిచారు. మరీ ముఖ్యముగా దివ్య సత్ప్రసాదములో మనకు ఈ విషయము స్పష్టముగా తెలియుచున్నది. ప్రసాదమునకు తన దివ్య హృదయముకు ఉన్న అవినాభావ సంబంధమును పునీత మార్గరీటమ్మ గారికి మూడుసార్లు దర్శనమిచ్చి తెలియపరచి మనుషులను అత్యంత అనురాగముతో ప్రేమించే హృదయము ఇదిగో అని చెప్పిరి. అంతేకాదు, ఇంకా ఇలా అంటున్నారు, కుమారి, నీవు ఎన్నిసార్లు దివ్య సత్ప్రసాదము లోకొనుటకు గురువులు నీకు అనుమతిస్తారో అన్నిసార్లు దివ్య సత్ప్రసాదమును స్వీకరించుము. మరీ ముఖ్యముగా నెల మొదటి శుక్రవారం సత్ప్రసాదమును పుచ్చుకొనుము. నా తిరుహృదయ పండుగను ఘనముగా కొనియాడే రోజు ప్రత్యేకంగా మంచి పాప సంకీర్తనము చేసి దివ్య సత్ప్రసాదమును భక్తితో స్వీకరించు. నాకు విరోధముగా చేసిన ఒక్కొక్క పాప దోషమునకు గాను నిందా పరిహారముగా సమర్పించుకొనుము. ఈ రోజుల్లో అనేక దేశములలో ప్రజలకు దేవునిపై విశ్వాసము లేదు. దివ్య సత్ప్రసాదము మీది భక్తి పూర్తిగా తగ్గిపోతుంది. కొన్ని అసత్య మతములు దివ్య సత్ప్రసాదమును గూర్చి అబద్ధ ప్రబోధనలు చేయుచే అనేక మంది క్రైస్తవులు చెడిపోవచున్నారు. దివ్య సత్ప్రసాదమును పుచ్చుకొనిను క్రైస్తవుల సంఖ్య నానాటికి తగ్గిపోయుటయే కాక వారిలో దైవభక్తి, దైవ ప్రేమ నశించిపోవచున్నది. అట్టి తరుణమున దివ్య రక్షకుడు యేసు తన దివ్య హృదయము మీది భక్తిని పునీత మార్గరీటమ్మ గారికి ఆమె మూలముగా లోకమంతటికి బయలుపరచి మానవాళి హృదయములలో దైవ ప్రేమను రగిలింపజేస్తున్నారు. దివ్య సత్ప్రసాదమును సంధింపచేయు ఉత్తమమైన మార్గము తిరుహృదయము మీది భక్తి ఏ ఊర్లలో ప్రకాశించుచున్నదో ఆ ఊర్లలో దివ్య సత్ప్రసాదమును అనేక మంది క్రైస్తవులు భక్తిగా లోకుంటున్నారు. అంతేకాదు, ఆ ఊర్లలో నెల మొదటి శుక్రవారమును ఒక గొప్ప పండుగ దినముగా భావించి దివ్య సత్ప్రసాదమును యావన్ మంది క్రైస్తవులు ఎంతో భక్తిగా స్వీకరిస్తున్నారు.
పరిశుద్ధ పదవ భక్తినాథ పాపు గారు దివ్య సత్ప్రసాదం యొక్క ఆవశ్యకతను తెలుసుకొని అనుదినము స్వీకరించవచ్చునని అధికారపూర్వకముగా ప్రకటించారు. అయినను చాలామంది క్రైస్తవులు దివ్య సత్ప్రసాదమును లోకొని దాని ద్వారా పొందగల ఫలములను పొందలేకపోతున్నారు. దీనికి కారణమేమి? వీరు అవిశ్వాసముతో తగిన ఆయత్తము లేక ఈ దివ్య ద్రవ్యానుమానమును లోకొనుచున్నారు. ఇంకా కొందరు ప్రతిరోజు వాడుక ప్రకారము భక్తి విశ్వాసాలు లేకుండా దివ్య సత్ప్రసాదమును తీయుచున్నారు. మేలెరిగిన స్తోత్రములు చేయుట లేదు. అశ్రద్ధగా, అలవాటు చొప్పున అమర్యాదగా దివ్య సత్ప్రసాదమును పుచ్చుకున్నందువల్ల తగిన సుకృత ఫలములు పొందలేకపోతున్నారు. పై చెప్పిన క్రైస్తవులలాగా మీరు ప్రవర్తించవద్దు. నిండు విశ్వాసముతో, తగిన ఆయత్తముతో, భక్తి శ్రద్ధలతో దివ్య సత్ప్రసాదమును లోకొనండి. దివ్య సత్ప్రసాదములో నిజముగా వేంచేసియుండు తిరుహృదయమును అధికమధికముగా మహిమపరచి మీ నిండు హృదయముతో కృతజ్ఞతాస్తోత్రములు చెల్లించండి. అప్పుడు దివ్య సత్ప్రసాదము మీ ఆత్మను శుద్ధిపరచి ఈ లోకపు కార్యముల మీది ఆశపడకుండా చేసి తగిన పుణ్యక్రియలతో మీ హృదయమును అలంకరించి ఆత్మరక్షణ పొందునట్లు చేయును. అద్భుత సంఘటన. కొన్ని సంవత్సరముల క్రితం సిరియా దేశంలోని ఒక కుగ్రామములో కలరా వ్యాధి సోకింది. ఆ గ్రామంలో ఎక్కువ మంది క్రైస్తవులు, చాలా తక్కువ మంది మహమ్మదీయులు ఉన్నారు. ఆ ఊరిలోనే ఉన్న విచారణ గురువు క్రైస్తవులందరూ కలిసి సమిష్టిగా జపించారు. సర్వేశ్వరుడు తమ మీది కనికరించి కనికరించాలని, ఈ భయంకర అంటువ్యాధి నుండి కాపాడినట్టుగా దివ్య సత్ప్రసాదములో వేంచేసియుండు యేసునాథుని దివ్య హృదయమును స్థాపించిరి. తమ గ్రామములోని ప్రతి వీధి గుండా దివ్య సత్ప్రసాద ప్రదక్షిణము చేసిరి. వారి భక్తికి విశ్వాసానికి దేవుడు మెచ్చుకొని వారి మనవిని ఆలకించాడు. అదే రోజు ప్రదక్షిణము ముగిసిన వెంటనే కలరా వ్యాధి కనిపించకుండా ఆ ఊరిని వదిలిపోయింది. ఎంతో మంది స్వస్థత పొందారు. ప్రక్క ఊరి గ్రామాధికారి మహమ్మదీయుడు ఈ గ్రామంలో జరిగిన అద్భుత స్వస్థతకు ఆశ్చర్యచకితుడై దివ్య సత్ప్రసాద ప్రదక్షిణము వారి గ్రామంలో కూడా జరపాలని విచారణ గురువు గారికి మొరపెట్టుకున్నారు. గురువు ఆయనను చూసి, మా గ్రామంలో క్రైస్తవుల సంఖ్య ఎక్కువ కాబట్టి ప్రదక్షిణ జరిగింది. మీ గ్రామంలో మహమ్మదీయుల సంఖ్య అధికముగా ఉన్నది. కావున మీ ప్రజలు ఈ ప్రదక్షిణకు ఒప్పుకోరు, మత హింసలు జరగవచ్చు అని చెప్పిరి. అప్పుడు ఆ మహమ్మదీయుడైన గ్రామాధికారి, స్వామి, ఆ బాధ్యత నాకు వదలండి. ఏ గొడవలు రాకుండా నేను నచ్చ చెప్పుకుంటాను. దివ్య సత్ప్రసాదమునకు ఎలాంటి అమర్యాద జరగనివ్వను. మా ఊరి ప్రజలందరూ ఈ కలరా వ్యాధి నుండి స్వస్థత పొందాలి. దయచేసి కాదనకండి అని ప్రాధేయపడ్డాడు పడెను. అందుకు గురువు ఒప్పుకొని ఆ మరునాడే ఆ ఊరిలో దివ్యసత్ప్రసాద ప్రదక్షిణ జపించారు.
అన్ని వీధులు అతి శృంగారముగా అలంకరింపబడ్డాయి. దేదీప్యమానంగా దీపాలు వెలుగుతూ ఉన్నాయి. క్రైస్తవ భక్తులు బారులు తీరి ప్రార్థనలతో దివ్య సత్ప్రసాదము వెంట నడుస్తున్నారు. కానీ కొందరు మహమ్మదీయులు కోపావేశముతో ప్రదక్షిణను అడ్డగించారు. దివ్య సత్ప్రసాద ప్రదక్షిణ తమ ఇంటికి ముందు వచ్చినప్పుడు క్రైస్తవ సోదరులను నానా తిట్లు తిట్టి దూషణ మొదలుపెట్టారు. గ్రామాధికారి అయిన మహమ్మదీయుల గురువు జరిగిన తప్పిదమునకు చింతించి వారి తప్పులను క్షమించమని విచారణ గురువు వద్ద వేడుకున్నాడు. పాపం ఆ రోజే ఆ ఊరి మహమ్మదీయ మత గురువు వాంతి చేసుకొని మూడు గంటల్లోపే చనిపోయాడు. దివ్య సత్ప్రసాద ప్రదక్షిణ పూర్తి చేయబడింది. కలరా వ్యాధి మటుమాయమైపోయింది. వ్యాధి సోకిన వారందరూ పూర్తి స్వస్థత పొందారు. ఈ అద్భుత సంఘటన సిరియా దేశమంతా వ్యాపించింది. భక్తులు వేనోళ్ళ పొగిడారు. దివ్య సత్ప్రసాదంలో వేంచేసియుండు యేసునాథుని దివ్య హృదయముకు మహిమయు స్తోత్రములు చెల్లించి ఆరాధించారు. పునీత మార్గరీటమ్మ గారి సుకృత వాక్యము. మన హృదయము త్రియేక సర్వేశ్వరుడు నివసించు దేవాలయమని ఎల్లప్పుడూ తలంచుకొనుచు ఏ చిన్న స్వల్ప పాపము లేకుండా చేయుక యుందువుగాక. సుకృత జపము. దివ్య సత్ప్రసాదములో వేంచేసియుండు యేసునాథుని దివ్య హృదయమా, మా యందు విశ్వాసము, నమ్మిక, దైవప్రేమ అను పుణ్యములను అభివృద్ధిపరచండి.
యేసు తిరుహృదయమునకు సమర్పించుకుని జపం. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరిచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకంలో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకంలో నిత్యకాలమునకు మా ఆనందమునకు భాగ్యమునై ఉందురుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.